Welcome to super movies. కొత్త సినిమా అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసింది మన Super Movie Talkies. Telugu ఇండస్ట్రీలోకి అలా మొదలైంది చిత్రంతో ఎంట్రీ ఇచ్చిన మలయాళీ భామ నిత్య మీనన్ చాలా ట్రెడిషనల్గా కనిపిస్తూ గ్లామర్ తరహా పాత్రలకు దూరంగా ఉంటూ వస్తున్న ఈ చిన్నది మొన్న శుక్రవారం ఘటన చిత్రంలో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సినిమా నేటి సామాజిక వ్యవస్థపై ఆడవాళ్లకు జరుగుతున్న అన్యాయాలపై తీసింది. మెసేజ్ ఓరియంటెడ్ చిత్రం. కానీ ప్రస్తుతం దేశంలో పెద్ద నోట్ల రద్దు ప్రభావంతో రిలీజ్ రోజు థియేటర్లు మొత్తం బోసిపోయాయి. తాజాగా ఈ అమ్మడు రేప్పై సంచలన కామెంట్స్ చేసింది. తనపై రెండుసార్లు రేప్ జరిగిందని, కానీ అసలు రేప్ చేసినట్లే అనిపించలేదని కామెంట్ చేసింది. అయితే ఈ రేప్ నిజంగా నిత్యామీనన్ నిజ జీవితంలో కాదండి బాబోయ్, ఇది సినిమాలో. అవును, మొన్న రిలీజ్ అయిన ఘటన చిత్రంలో సీనియర్ నటుడు నరేష్ రెండుసార్లు రేప్ చేసే సన్నివేశం ఉంటుందని, అయితే ఆ రేప్ సీన్లని కఠినంగా చూపించకుండా లైటర్ వేలో చూపించారట. అందుకే తనకు రేప్ చేసినట్లే తెలియలేదని అంటోంది నిత్యామీనన్. సాధారణంగా సినిమాల్లో రేప్ అంటే పెద్ద హడావిడి చేయడం లాంటివి చేస్తారు. కానీ ఈ సినిమాలో అలాంటి హడావిడి ఏమీ ఉండదు. దృశ్యం వంటి చిత్రానికి దర్శకత్వం వహించిన శ్రీప్రియ ఈ చిత్రానికి దర్శకత్వం వహించింది. విభిన్న కథా చిత్రాల కథానాయకిగా పేరు తెచ్చుకున్న నిత్యామీనన్ స్క్రిప్ట్ అంతగా నచ్చకపోతే సినిమా ఒప్పుకోదు అన్న విషయం తెలిసిందే. మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం సూపర్ మూవీ టాకీస్ని లైక్ చేయండి.